Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే పలావ్ చేస్తున్నానండి నేను. అందుకు కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసి పెట్టాను. ఏంటియో ఇప్పుడు మీకు చెప్తానండి. ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను, కొత్తిమీర కట్ చేశానండి, పుదీనా, టమాటా. ఇది వచ్చేసి పలావ్ దినుసులు అండి. ఇదిగో ఈ ప్యాకెట్ తెచ్చుకున్నాను నేను. దీంట్లో వచ్చేసి చిన్నులపాయ, అల్లం అండి, పేస్ట్ మెత్తగా పేస్ట్ చేశాను. ఇది వచ్చేసి ధనియాలు సిమ్లో ఉంచి వేయించానండి. తర్వాత కొబ్బరి కట్ చేసి రెండు కలిపి మెత్తగా ఇలా పొడిలాగా మిక్సీ పట్టాను. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు మనం పలావ్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇదిగో చూడండి, నేను గ్యాస్ పైన డేక్ష పెట్టేసి ఆయిల్ వేసానండి. ఇది వేడైన తర్వాత పలావ్ దినుసులు వేసుకుందాం. ఇదిగో చూడండి, ఆయిల్ వేడైపోయింది. ఇందాక నేను పచ్చిమిర్చి కట్ చేశానండి, అవి మీకు చూపించడం చెప్పడం మర్చిపోయాను నేను. పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇప్పుడు పలావ్ దినుసులన్నీ మనం ఇందులో వేసుకుందాం. ఆయిల్ వేడైంది. ఇందులో కావాలంటే నెయ్యి వేసుకోవచ్చండి, డాల్డా కూడా వేసుకోవచ్చు. నేనైతే అవి రెండు వేయట్లేదు, ఓన్లీ ఆయిల్తోనే చేస్తున్నాను. ఇప్పుడు ఇవి కొంచెం వేపుదాం సిమ్లో ఉంచి. ఇవిగో చూడండి, వేగిపోయినాయి ఇవి. ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నాను నేను. ఉల్లిపాయలన్నీ వేసేసుకోండి. వీటితో పాటు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. చూడండి, పచ్చిమిర్చి కూడా వేసాను నేను, ఉల్లిపాయలు వేసేసాను, పలావ్ దినుసులన్నీ వేసానండి. ఇప్పుడు ఇవన్నీ మనం ద్వారగా వేగాలండి. వేగినాక చూపిస్తాను మీకు మళ్ళీ. ఇదిగో చూడండి, ఇవి వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనం టమాటాలు వేసుకుందాం. ఇందులో టమాటాలు, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసేద్దామండి. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు, నేనైతే ఇలా చేస్తాను ఈ స్టైల్లో. ఈ పలావే వేరే రకంగా కూడా చేస్తానండి, అది కూడా నెక్స్ట్ వీడియో పెడతాను. ఇప్పుడు ఇవన్నీ కలుపుకుందాం. ఇదిగో చూడండి, అన్నీ వేసి కలిపేసాం కదా. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉంచేసి ఉడికిద్దాం. ఇదిగో చూడండి, ఇది ఇప్పుడు మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, అది వేసేసుకుందామండి. అది వేసేసుకొని అంతా కలుపుకుందాం. ఇప్పుడు ఇదంతా కలుపుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉంచేసి వేపుదామండి. మూత పెట్టేసేయండి సిమ్లో ఉంచేసి. ఇదిగో చూడండి, ఇదైతే మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇందులో వాటర్ పోసుకోవాలండి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్లు పోసుకోండి. మీరు తీసుకునే కొలత ప్రకారం, నేను తీసుకున్న కొలత ప్రకారం వాటర్ పోస్తున్నానండి. చూడండి, పలావ్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. వాటర్ అనేది కరెక్ట్గా పోసుకోండి. రైస్ చాలా పొడి పొడిలాడుతూ బాగా వస్తుందండి.
ఇదిగో చూడండి, వాటర్ పోసేసుకున్నాను నేను, నేను తీసుకున్న కొలత ప్రకారం. ఇప్పుడు మనం ఉప్పు వేసుకుందామండి. మీ టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోండి, నేను కూడా వేసేస్తున్నాను. దీనికి ఇప్పుడు మూత పెట్టేసి నీళ్లు బాగా తెరలాలండి. తెరలేదాకా ఉంచుకోండి. ఈలోపు బియ్యం కడిగి నానబెట్టుకోండి. తెరలిన తర్వాత రైస్ వేయటమే. ఇదిగో చూడండి, వాటర్ అనేవి పలావ్ వాటర్ అనేవి తెరిలిపోయినాయండి. ఇప్పుడు మనం బియ్యం కడిగి నానబెట్టి పెట్టుకున్నాం కదండి, అవి వేసేసుకుందాం ఇందులో. ఇదిగో చూడండి, రైస్ అనేది వేసేసాను నేను. ఇప్పుడు బియ్యం అంతా ఇందులో వేసుకున్న తర్వాత ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు కొబ్బరి పొడి, దీన్ని వేసేసుకుందాం. మా ఇంట్లో కరెంటు పోయిందండి. ఇప్పుడు మొబైల్ ఇంకో మొబైల్తో ఆన్ చేసి ఆ వెలుగులో చేస్తున్నానండి, అందుకే కొంచెం లైటింగ్ తక్కువగా ఉంది. ఆ పొడి అంతా వేసేసాను. ఇప్పుడు నీట్గా ఇదంతా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవడమేనండి. ఇదిగో చూడండి, రైస్ అనేది రెడీ అయిపోయిందండి. ఎంతో పొడి పొడిలాడుతూ టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్.